శత్రువుల పని పట్టడంలో ఇజ్రాయెల్ దూకుడు గురించి తెలిసిందే. తమకు ప్రమాదకరంగా భావించే వ్యక్తులను టార్గెట్ చేసి మట్టుబెట్టడం దానికి కొత్త కాదు. ఈ విషయంలో ఆ దేశ ఇంటెలిజెన్స్ సంస్థ మొసద్ ట్రాక్ రికార్డ్ అమోఘం. అయితే దోహాలోని హమాస్ నేతలపై ఇటీవల చేసిన దాడి విఫలం కావటం ఆశ్చర్యపరిచింది. ఎస్, ఇజ్రాయెల్ దాడిలో హమాస్ కీలక నేతలు తప్పించుకున్నారు. అయితే ఈ ఆపరేషన్ను ఇజ్రాయెల్ భద్రతా సంస్థలే తీవ్రంగా వ్యతిరేకించాయని వాషింగ్టన్ పోస్ట్ పత్రిక తాజాగా బాంబే పేల్చింది. మొస్సాద్ దాడికి అభ్యంతరం తెలిపినట్లు పేర్కొంది. మొస్సాదే కాదు, ఐడిఎఫ్ చీఫ్, జాతీయ భద్రతా సలహాదారుడు కూడా దోహా ఆపరేషన్ను వ్యతిరేకించారు. దోహా ఆపరేషన్ నిర్వహిస్తే గాజా యుద్ధం ముగించటానికి జరుగుతున్న శాంతి చర్చలు విఫలమవటమే కాకుండా ఖతార్తో తమ సంస్థకున్న కీలక సంబంధాలు దెబ్బతింటాయని మొస్సాద్ భావించింది. అందుకే దాడి ప్రతిపాదనను ఆ సంస్థ పెద్దలు వ్యతిరేకించారు. అంతేకాదు, శాంతి చర్చలు జరుగుతున్న సమయంలో హమాస్ నేతలను చంపాలన్న నిర్ణయాన్ని మొసాద్ చీఫ్ బార్నీ ప్రశ్నించినట్లు వాషింగ్టన్ పత్రిక తన కథనంలో తెలిపింది. దాడిలో హమాస్ నాయకులు ఎవ్వరూ చనిపోలేదని ఇజ్రాయెల్ భద్రతాధికారులు నిర్ధారించారు. అసలు ఆ నాయకులు తాము దాడి చేసిన భవనంలో ఉన్నారా లేరా అన్నది అనుమానమేనని ఆ వర్గాలు చెబుతున్నాయి. ఆ భవనంలోనే మరో భాగంలో హమాస్ నేతలు ఉన్నారని కూడా కథనాలు వస్తున్నాయి. సాధారణ పౌరులకు ఏమైనా జరిగితే ఖతార్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతుందన్న భయం కూడా దాడి తీవ్రత తగ్గటానికి కారణమని వాల్ స్ట్రీట్ జర్నల్ కథనం తెలిపింది. ఈ భవనంలోని కొన్ని గదులను ఇజ్రాయెల్ లక్ష్యంగా చేసుకుంది. ఒకరిద్దరు కీలక హమాస్ నాయకులు గాయపడ్డారని, అందులో అల్ హయ్యా ఉన్నారని ఇజ్రాయెల్ అనుమానిస్తోంది. మరోవైపు ఈ దోహాలో ఇజ్రాయెల్ నిర్వాహకంపై ప్రెసిడెంట్ ట్రంప్ స్పందించారు. ఖతార్ తమకు చాలా ముఖ్యమైన మిత్రదేశమని, దానిపై ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు ఇజ్రాయెల్ ఆచితూచి వ్యవహరించాలని ఆ దేశ ప్రధాని నేతన్యాహుకు వార్నింగ్ ఇచ్చారు. అయితే ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహు మాత్రం తాము చేసిన దాడులను సమర్థించుకున్నారు. అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై హమాస్ చేసిన దాడులను అమెరికాలో జరిగిన తొమ్మిది పదకొండు దాడులతో పోల్చారు. దాడులకు కారణమైన ఉగ్రవాదులు ఏ దేశంలో ఉన్నా వెంటాడి హతమారుస్తామని నాడు అమెరికా ఏ విధంగా చెప్తుందో ప్రస్తుతం తాము కూడా అదే చేశామని అంటున్నారు.